ఆధార్ సెంటర్స్కి సంబంధించి రిక్రూట్మెంట్ నోటీస్ అధికారికంగా గవర్నమెంట్ రిలీజ్ చేసింది. దేశవ్యాప్తంగా ఖాళీగా ఉన్నటువంటి సూపర్వైజర్స్, ఆపరేటర్స్కి సంబంధించి వేకెన్సీస్ ఈ నోటిఫికేషన్స్ రిలీజ్ చేశారు. చాలా సంవత్సరాల తర్వాత ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అన్ని జిల్లాల వారీగా ఈ పోస్టులు ఉన్నాయి. మీరు మీ సొంత జిల్లాలోనే ఈ పోస్టింగ్ పొందవచ్చు. మంచి శాలరీ కూడా ఉండొచ్చు. ఆన్లైన్లోనే అప్లికేషన్ పెట్టుకోవాలి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. ఈ వీడియోలో రిక్రూట్మెంట్కి సంబంధించి అన్ని డీటెయిల్స్తో పాటు ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా చెప్తాను. ఇక డీటెయిల్స్ చూస్తే అప్లై లింక్ని మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. డైరెక్ట్గా మీరు లింక్పై క్లిక్ చేస్తే మీకు ఇలా డిజిటల్ ఇండియా సిఎస్సి అనే వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇందులో కెరీర్స్ అనే పేజ్లో చూస్తే ఇలా పేజ్ ఓపెన్ అవుతుంది కదా. ఇక్కడ Aadhaar supervisor operator jobs openings అని ఉంటుంది. ఇక ఇక్కడ డీటెయిల్స్ చూస్తే మన ఇండియాలోని అన్ని స్టేట్లకు సంబంధించి డీటెయిల్స్ ఇచ్చారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్, అలాగే ఇక్కడ చూడండి తెలంగాణ ఇచ్చారు. CSC e governance service India limited invites applications for the post of Aadhaar supervisor or operator. ఇక ఆంధ్రప్రదేశ్ ఆధార్ సూపర్వైజర్, ఆధార్ ఆపరేటర్కి సంబంధించి పబ్లిషింగ్ డేట్ నవంబర్ 3 ఇచ్చారు. లాస్ట్ డేట్ వచ్చి 31 జనవరి. అలాగే తెలంగాణకు సంబంధించి చూస్తే 28 ఫిబ్రవరి 2025 లాస్ట్ డేట్గా ఇచ్చారు. ఇక తెలంగాణకు సంబంధించి డీటెయిల్స్ చూద్దాం. ఇక్కడ బ్లూ కలర్ అప్లై now అని ఉంటుంది కదా, అక్కడ క్లిక్ చేయగానే ఓపెన్ అవుతుంది. Last application date 28/2/2025. Aadhaar supervisor and operator. District wise వచ్చేసి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఇక్కడ ఇచ్చారు చూడండి. ఆదిలాబాద్, కరీంనగర్, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, మహబూబ్ నగర్, మెదక్, ములుగు, నల్గొండ, నారాయణపేట్, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, రంగారెడ్డి, వికారాబాద్, వనపర్తి, యాదాద్రి, భువనగిరి. ఇక్కడ అన్నీ ఒక్కొక్క పోస్టే ఇచ్చారు. ఇంకా ఎలిజిబిలిటీ చూస్తే minimum 18 years age or above.
ఏజ్ విషయానికి వస్తే మినిమం 18 ఇయర్స్ ఏజ్ అబోవ్ ఉండాలి. అలాగే 12th intermediate pass అయి ఉండాలి, లేదా matriculation plus 2 years ITI వాళ్ళకు కూడా ఐటీఐలో ఏ దేనిలో సర్టిఫికేట్ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే matriculation plus 3 years polytechnic diploma ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. బేసిక్ కంప్యూటర్ స్కిల్స్ ఉంటే చాలు, ఎలాంటి సర్టిఫికేట్ అడగలేదు. ఇక తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో చూద్దాం. ఇక్కడ అప్లై now అనే బటన్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్లో తక్కువ పోస్టులే ఉన్నాయి. కృష్ణా, శ్రీకాకుళం, తిరుపతి, విజయనగరం, వైఎస్ఆర్ ఒక్కొక్క పోస్ట్ ఉంటే విశాఖపట్నంలో 3 పోస్టులు ఉన్నాయి. ఇక ఈ jobs కి ఏజ్ అండ్ క్వాలిఫికేషన్స్ అందరికీ ఒకలాగే ఇక్కడ కూడా ఇచ్చారు చూడండి, 18 ఇయర్స్. ఇంకా ఎడ్యుకేషన్ వచ్చేసి 12th intermediate or matriculation plus ITI or any diploma చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక ఇక్కడ కిందకి స్క్రాల్ చేస్తే అప్లై now button ఉంటుంది కదా, అక్కడ క్లిక్ చేస్తే ఇలా అప్లై చేయడానికి ఓపెన్ అవుతుంది పేజ్. ఇక్కడ name, mobile number, email ID, PAN card, PAN number compulsory చేశారు. ఇంకా పాన్ నెంబర్ లేని వాళ్ళు అప్లై చేసుకుంటే 1 వీక్లో వచ్చేస్తుంది. ఇక డేట్ ఆఫ్ బర్త్, ఇక్కడ స్టేట్ అప్లైడ్ ఫర్, ఇక మీ స్టేట్ ఏదైతే ఆంధ్ర కానీ తెలంగాణ ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. అప్లైడ్ ఫర్ అంటే మీరు ఏ జాబ్కి, ఏ డిస్టిక్లో జాబ్కి అప్లై చేస్తున్నారో దాన్ని బట్టి ఇక్కడ ఇంకా డిస్టిక్ సెలెక్ట్ చేసుకోండి ఏదైతే అది. హైయర్ క్వాలిఫికేషన్ ఇక్కడ గ్రాడ్యుయేషన్ అది సెలెక్ట్ చేసుకోవచ్చు. Total experience year, resident of state, మీరు మీ స్టేట్లో ఎక్కడ రెసిడెన్స్ మీది అనేది అది కూడా సెలెక్ట్ చేసుకోండి. రెజ్యూమ్ అప్లోడ్ చేయాలి. ఇక ఇక్కడ చూడండి, ఆధార్ సూపర్వైజర్ సర్టిఫికేట్, ఇది కంపల్సరీ చేశారు. ఆధార్ సూపర్వైజర్ సర్టిఫికేట్ లేని వాళ్ళు అప్లై చేసుకోవడానికి లేదు. ఇక్కడ ఆధార్ సూపర్వైజర్ సర్టిఫికేట్ అనేది దాని గురించి తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ జెండర్ సెలెక్ట్ చేసుకొని ఈ క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. ఆధార్ సూపర్వైజర్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోగలరు, ఇది లేకపోతే అప్లై చేయలేరు. ఇక దీనికి సంబంధించి ఎలాంటి ఫీజు లేదు, ఎక్స్పీరియన్స్ ఏం అవసరం లేదు. ఎలిజిబుల్ ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు. ఇక ఆధార్ సూపర్వైజర్ సర్టిఫికేట్ కోసం NSCIT ఆ వెబ్సైట్లో టెస్టింగ్ అండ్ సర్టిఫికేషన్ వాళ్ళు సర్టిఫికేట్స్ ఇస్తున్నారు. ఈ దీంట్లో డీటెయిల్స్ చూస్తే ఇక్కడ చూడండి, welcome to Aadhaar testing and certification. దీంట్లో క్రియేట్ న్యూ యూజర్ అని మొత్తం డీటెయిల్స్ సబ్మిట్ చేస్తే ఇందులో 3 మంత్స్ వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. మళ్ళీ ఎగ్జామ్ ఉంటుంది, ఎగ్జామ్ పాస్ అవ్వాలి, కొంచెం అమౌంట్ కూడా పే చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత సర్టిఫికేట్ ఇస్తారు. ఏదైనా డౌట్స్ ఉంటే NSCIT support toll free number ఇక్కడ ఇచ్చారు, దానికి కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇక మీ జిల్లాకు సంబంధించి వేకెన్సీస్ లేకపోతే నెక్స్ట్ ఈ ఇయర్లోనే అన్ని జిల్లాల్లోనూ వేకెన్సీస్ ఇస్తారు. ఏ జిల్లాకు సంబంధించిన వారు ఆ జిల్లాకు మాత్రమే అప్లై చేసుకోవాలి. మీ జిల్లాలో వేకెన్సీస్ లేని వారు తర్వాత వెయిట్ చేయండి, తర్వాత నోటిఫికేషన్లో అయినా ఖచ్చితంగా ఫిల్ చేస్తారు. Thank you friends.